హలో ఎవ్రీవన్, ఈ రోజైతే మనం నల్ల పచ్చిమిరపకాయల harvesting అండ్ carrot లు కూడా ఉన్నాయి. అవి కూడా harvest చేద్దామండి. ఇవే నల్ల పచ్చిమిరపకాయలు కొయ్యట్లేదు, ఇంకా ఎదగాలన్నమాట. అందుకని చెప్పి కొయ్యట్లేదు. చూసారా మీరు, ఇవి రేర్ కేసులో చూస్తారు. ఇవి ఎప్పుడూ మనకు కనిపించవు మార్కెట్లో కూడా. ఇంకా పూత అయితే బాగా వచ్చింది. దీన్ని చాలా జాగ్రత్తగా పెంచుతున్నాం. ఇదేనండి carrot లు. ఎలా వచ్చినాయో చూద్దాము. అమ్మో! ఎంత లేతగా ఉందో చూసారా? అసలు నాకు ఇది తయారవ్వలేనట్టుంది ఇది. అనవసరంగా కోసేసాను. చాలా లేతగా ఉంది. ఇంకా మిగతాయి కూడా అలానే ఉన్నాయేమో. ఇవైతే ఇంకా లేతగా ఉండుంటాయి. అందుకే కొయ్యట్లేదు. ఇక్కడ ఇంకా carrot మొక్కలు ఉన్నాయి కదా, దీని పరిస్థితి ఇట్లా ఉంది. మరి మిగతాయి ఎలా ఉన్నాయో చూద్దాము. హే, ఇది కొంచెం బెటరే. ఇది షేప్ అయినా ఉంది చూడండి. భలే క్యూట్ ఉంది కదా. ఇంకొకటి ఉంది. ఇది అసలు షేపే లేదు. అసలు ఇంకా గ్రోత్ ఉంది దీనికి, అనవసరంగా కోసేసాను. ఇవే చూసారా, ఇదైతే చాలా బాగుంది.